హైదరాబాద్లో ఉంటే పైసలు ఎందుకు ఖర్చు అవుతాయి తెలుసా? 20 రూపాయల Chai గురించి 100 రూపాయల పెట్రోల్ పోసుకుని ఊరంతా తిరిగి వస్తున్నాం. అయినా Chai దొరకలేదు.
అట్లుంటుంది మనతో.
అయినా Chai దొరకలేదు. మా పుష్పరాజు వాళ్ళ ఇంటికి వచ్చి తాగిపోతాం ఇంకా. పుష్ప ఈయననే పుష్ప, షెకావత్ కాదు, పుష్పనే. పుష్పనే కానీ గుండు తీసుకున్నాడు. వ్లాగ్ పెట్టింది మీరు అందరూ చూడడానికి రా. అందుకే ఒక వ్యూ తక్కువ వచ్చిందా అని ఆలోచిస్తున్నా అప్పటి నుంచి ఎవరిదా అని. పుష్పరాజు వాళ్ళ డాడీ పుష్ప. ఏమైందిరా? శంకరదాస్ ఎంబీబీఎస్ లేక కెన్నీదాస్ ఎంబీబీఎస్ అయినా చెవులో పెట్టుకుని మర్చిపోయినా. ఏం పుష్ప నవ్వుతున్నావు? బో గింత గట్టి ఉంది, ఎట్లా పెట్టుకుంటారు మామ డాక్టర్లు? కొట్టుకుంటుంది గుండె. తీస్తున్నాయో.
హాయ్, మంచిగున్నారా?
నేను చూస్తాను మామ. ఎట్లా చూస్తున్నా? నేను చూద్దామా?
ముక్కు గాడున్నదా?
అయ్యో, గీడుంటుందా? చెప్పురా, ఏం కాదు చెప్పురా, చెప్పురా. నీ గురించి ఏమో స్టోరీ చెప్తున్నావు మీ డాడీ. ఇంకా చెప్పు చెప్పు. ఫ్లోర్ మీదనే స్విమ్మింగ్ చేస్తున్నావు. ఓయ్, అరే అరే, పాయింట్ వలిగిపోయింది కదా. స్విమ్మింగ్కే కావచ్చు. Swimming on the floor. తెచ్చిండు పుష్ప Chai. Cheers.